మనకి డ్రెస్సెస్కి ఇలా కప్స్ వస్తుంటాయి కదా, ఆ కప్స్ని పడేయకుండా ఒక డిఐవై చూపిస్తాను చూడండి. ఇది అందరికీ యూజ్ అవుతుంది, చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఏంటంటే ఈ కప్స్ని తీసుకోండి, తీసుకుని రెండింటిని కలిపి అటాచ్ చేసుకోండి, ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకోండి. కుట్టు పెట్టుకున్నాక ఒక అట్ట ముక్కను తీసుకోండి. సేమ్ మనకి కప్స్ ఏ సైజులో ఉన్నాయో ఆ సైజులో అట్ట ముక్కను తీసుకోవాలి. అది కొంచెం మందంగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఈ రెండింటిని తీసుకున్నాక ఇప్పుడు మనం ఇందులో కప్స్లో ఫిల్ చేసుకోవడానికి క్లాత్ అయినా యూజ్ చేయొచ్చు, లేకపోతే ఫోమ్ షీట్ అయినా యూజ్ చేయొచ్చు. నా దగ్గర ఫోమ్ షీట్ ఉంది, శారీస్లో వస్తుంది కదా, అది పడేయకోకుండా పక్కన పెట్టేసుకుంటే ఇలాంటి వాటికి యూజ్ అవుతుంది అనమాట. ఇలా ఫోమ్ షీట్ని మొత్తం కప్స్ మొత్తం ఫిల్ చేసుకోండి. ఇలా ఫిల్ చేసుకున్నాక అట్ట ముక్కని అలాగే మనం కప్స్ని రెండింటిని కూడా అటాచ్ చేసుకోవాలి. చుట్టూర్లా ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపై నుండి క్లాత్ అనేది పెట్టుకోవాలి. ఇలా నీట్గా చుట్టూర్లా ఎక్కడ ముడత లేకుండా నీట్గా పెట్టేసుకోండి. ఇలా మనం క్లాత్ పెట్టుకునేటప్పుడు కాటన్ది మాత్రమే పెట్టుకోండి. పాలిస్టర్ క్లాత్ అయితే మనం ఇది ఐరనింగ్ చేయడానికి ఉపయోగిస్తాం కాబట్టి బాగోదు. కాబట్టి మందంగా ఉంటే కాటన్ క్లాత్ ఏదైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇలా కుట్టుకున్నాక బ్యాక్ సైడ్ కూడా క్లాత్ వేసుకొని క్లాత్ బయటికి కనబడకుండా కుట్టుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న దాన్ని కప్స్ని ఇలా ఫ్రంట్ పార్ట్కి డాట్స్ వేస్తాం కదా, డాట్స్ వేసినప్పుడు ఇలా షేప్ అనేది నీట్గా కనిపించదు. ఇది పెట్టుకొని ఒకసారి ఐరన్ చేసుకోండి. చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా ఉంటుందో, మనకి చాలా బాగా ఉంటుందన్నమాట బ్లౌజు. మనం ఐరన్ చేసిన దానికి చేయని దానికి డిఫరెంట్ చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.